వెరీ రీజనబుల్ ప్రైస్లో మంచి డిమాండ్ ఉన్న ప్రాంతంలో, రియల్ ఎస్టేట్ పరంగా శరవేగంగా అభివృద్ధి చెందుతున్న ప్రాంతంలో, ఒక మంచి రెసిడెన్షియల్ ఏరియాలో ఒక ఇండివిడ్యువల్ 2 ఫ్లోర్ బిల్డింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. మిత్రులకు హలో, నమస్తే, సలాం. My name is Aslam. I'm a real estate practitioner. మీకు ఒక చిన్న విన్నపం, మిత్రులకు ఒక చిన్న విన్నపం. మా ప్రధాన వృత్తి వచ్చేటి రియల్ ఎస్టేట్. సో మేము ఎటువంటి వీడియోలు చేసినా సరే అది కస్టమర్లకు ఉపయోగపడే వీడియోలు మాత్రమే చేస్తాము. ఎటువంటి ఫేక్ వీడియోలు చేయము. ఎటు వ్యూస్ కోసం, కామెంట్ల కోసం ఎటువంటి ఫేక్ వీడియోస్ మేము చేయమనేసి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాము. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఈ బిల్డింగ్ గురించి మాట్లాడుకుందాం. ఈ బిల్డింగ్ వచ్చి 110 గజాలలో నిర్మించారు. ఇది 2 ఫ్లోర్ బిల్డింగ్. కిందన కూడా 2 BHK, పైన కూడా 2 BHK. ఇది సౌత్ ఫేసింగ్లో ఉన్న బిల్డింగ్ అన్నమాట. సో ఈ ప్రాపర్టీ విషయంలో మనం ప్రధానంగా మాట్లాడుకోవాల్సిన విషయం అంటే ఒక లొకేషన్. లొకేషన్ కూడా ఒక ఇంపార్టెంట్ విషయం అన్నమాట. ఈ లొకేషన్ వచ్చినట్లయితే విజయనగరానికి మంచి డిమాండ్ ఉన్న ప్రాంతంగా చెప్పుకోవచ్చు. రియల్ ఎస్టేట్ పరంగా బాగా అభివృద్ధి చెందిన ప్రాంతం అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే నాతవలస నుండి ఎక్కువగా ఫార్మా ఇండస్ట్రీ డెవలప్ అయిన తర్వాత ఈ ప్రాంతానికి మంచి డిమాండ్ ఏర్పడింది. రియల్ ఎస్టేట్ పరంగా మంచి బూమ్ కూడా ఏర్పడింది. మంచి మంచి రెసిడెన్షియల్ ఏరియాస్ అనేవి ఈ ఏరియాలో బాగా అభివృద్ధి చెందాయి అన్నమాట. సో ఇది ఒక మంచి డిమాండ్ ఉన్న ప్రాంతంగా మంచి రెసిడెన్షియల్ ఏరియాలోనే ఈ ప్రాపర్టీ ఉంది. ఈ ప్రాంతం పేరు జమ్మూ నారాయణపురం, విజయనగరం, ఆంధ్రప్రదేశ్. ఈ లొకేషన్ మరొకసారి వినండి. ఈ లొకేషన్ వచ్చి జమ్మూ నారాయణపురం, విజయనగరం, ఆంధ్రప్రదేశ్. ఇందాకలా చెప్పాను, ఈ ప్రాంతం వచ్చి మంచి డిమాండ్ ప్రాంతం. ఎందుకంటే ఆల్రెడీ ఒక లొకేషన్లో ఒక ఫార్మా ఇండస్ట్రీ ఏర్పడిన తర్వాత, ఫార్మా ఇండస్ట్రీ డెవలప్ అయిన తర్వాత ఈ ప్రాంతానికి మంచి డిమాండ్ ఏర్పడింది. ఇక్కడ రియల్ ఎస్టేట్ పరంగా మంచి బూమ్ కూడా వచ్చింది. దానికి తోడు భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కూడా పనులు కూడా శరవేగంగా జరుగుతుండడం వల్ల ఇక్కడ ప్రాంతానికి డిమాండ్ అంతకంతకు పెరుగుతూనే ఉంది. ఇప్పుడు ధర విషయానికి వచ్చేద్దాం. మరి ఇలాంటి డిమాండ్ ఉన్న ప్రాంతంలో మంచి రెసిడెన్షియల్ ఏరియాలో ఈ ఇండివిడ్యువల్ 2 ఫ్లోర్ బిల్డింగ్ని ఈ ప్రాపర్టీ ఓనర్ కేవలం 53 లక్షలు మాత్రమే చెప్తున్నారు. అంటే ఇది చాలా మంచి ధర అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. సో my dear friends, మీకు ప్రాపర్టీ కావాలనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీ వచ్చి చూడొచ్చు. అలాగే విజయనగరంలో ఎవరైతే ప్రాపర్టీ కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ ఈ వీడియోని మీరు షేర్ చేసినట్లయితే వాళ్ళకి మంచి హెల్ప్ చేసిన వాళ్ళు కూడా అవుతారు. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.